హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరితో హల్వా అండి. ఈజీగా చేసుకునే స్వీట్ రెసిపీ అండి. పచ్చి కొబ్బరి అంటే ఇష్టం లేని వారు కూడా ఈ విధంగా చేస్తే ఇష్టంగా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది పచ్చి కొబ్బరి హల్వా. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుందండి ఈ విధంగా చేస్తే. పచ్చి కొబ్బరి అంటే ఇష్టం లేని పిల్లలు చాలామంది ఉంటారు కదండి, వాళ్ళకి ఈ విధంగా చేసి పెడితే కొబ్బరి అని కూడా తెలియదండి, అంత ఇష్టంగా తినేస్తారు. మన ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే చాలండి, ఈ హల్వా ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్ ఒకసారి చూసేద్దాం. ఇవి పచ్చి కొబ్బరి ముక్కలండి. మన కొబ్బరికాయకి వెనకాల బ్రౌన్ కలర్లో ఉంటుంది కదా బ్లాక్గా, అదంతా కూడా పీల్ చేసుకొని ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఈ కప్పుతో ఒక కప్పు వరకు తీసుకున్నాను నేను ముక్కలన్నీ. అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి బెల్లం గిన్నెలో వేసుకొని హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకున్నానండి. బెల్లం మనం ఇక్కడ కరిగించుకోవాలి. ఇలా కలుపుతూ కరిగించుకోవాలండి బెల్లం. బెల్లం కరిగితే చాలండి, పాకం అవసరం లేదు మనకి. ఈ విధంగా కరగాలి బెల్లం. ఇలా కరిగితే చాలండి, పక్కన పెట్టేసుకుందాం. ఇది ఆరిపోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇక్కడ 1 స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలాగే 1 స్పూన్ వరకు బియ్యం తీసుకున్నాను. ఈ రెండింటిని కూడా వేపుకోవాలండి లైట్గా, ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. చూసారు ఈ విధంగా అండి. ఇలా వేగితే చాలు, మరీ మాడిపోక్కర్లేదు. మనం పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేపి పెట్టుకున్న పచ్చిశనగపప్పు బియ్యం కలిపి ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ అదే మిక్సీ జార్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా వేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా వేసుకోవాలండి. పచ్చి కొబ్బరిని కూడా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మనం. చూసారా, ఈ విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి ఇక్కడ నేను 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నాను. 10-15 జీడిపప్పు వేసుకొని వేపుకున్నామండి. ఇక్కడ చూసారా, ఇక్కడ మనకి జీడిపప్పు అన్నీ కూడా వేగిపోయాయండి. మనం ఓ బౌల్లో తీసుకుందాం.
అదే ప్యాన్లో మనం ముందుగానే కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ అన్నీ కూడా ఒకసారి వడకట్టుకొని నెయ్యిలో వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఒకసారి తెరిలినాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా వేసుకోవాలండి. నీట్గా కలుపుకోవాలి. ఇక్కడ చాలా స్లోగా మొత్తం అంతా కూడా కలిసే విధంగా స్లోగా కలుపుకోవాలండి. ఈ విధంగా తిప్పుకుంటూ కలిపితే మొత్తం కూడా కలిసిపోతుంది. స్లోగా కలుపుకోవాలి. చూసారండి, మనకి ఇక్కడ అంతా కూడా కలిసిపోయింది. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలండి. మనకి తొందరగానే హల్వా దగ్గర పడుతుంది. ఆపకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుతూని ఉడికించుకోవాలండి హల్వాని. ఇక్కడ హల్వా చాలా తొందరగానే ఉడుకుతుందండి. ఎందుకంటే మనం పచ్చిశనగపప్పు బియ్యం తీసుకున్నాం కదండి, దానివల్ల మనకి తొందరగా గట్టి పడుతుంది. ఇలా ఆపకుండా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారా, చాలా వరకు గట్టిగా తయారైంది అండి హల్వా. ఇలా పచ్చివాసన కూడా ఉండదండి. ఇలా కలుపుతూ ఉడికించేసుకుంటే చాలా టేస్టీగా తయారవుతుంది హల్వా. మనకి పాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు కూడా స్టవ్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూసారా, ఈ విధంగా కలుపుకుంటూ స్లో ఫ్లేమ్లో ఉడికింటే చక్కగా రెడీ అయిపోయిద్దండి. చూసారా, ఇక్కడ చాలా వరకు రెడీ అయినట్టేనండి. మనం ఇక్కడ యాలకుల పొడి వేసుకొని కలుపుకుందాం. అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలండి. చక్కగా కలిసిపోతుంది ఇలా తిప్పుతూ కలిపితే. అలాగే మనం ముందుగా వేపి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదండి, అది కూడా వేసుకొని కలిపేసుకుందాం. మనకి ఇప్పుడు చూసారా, పానికి అతుక్కోవట్లేదు. ఇలా ఉండాలండి. హల్వాని చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకొని టేస్టీగా కూడా ఉంటుంది. మనకి ఇక్కడ హల్వా రెడీ అయిపోయిందండి. చూసారా, చాలా ఈజీ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు హల్వా. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.